రోహిణి విషయంలో చాలా సంతోషంగా, అంటే పట్టలేని సంతోషం, ఇక భూమి మీద నిలవలేను అన్నంత సంతోషంలో ఉంటే ఆ సంతోషం కాస్త కూడా నిలబడకుండా ఇంతలోనే ఫైనాన్షియల్ మనుషులు వస్తారు. ఈమె మలేషియా లోకంలో ఉంది కాబట్టి వచ్చిన వాళ్ళు కూడా మలేషియా నుంచి వచ్చిన వాళ్ళు ఏమో అనుకొని, మీరు మలేషియా మామయ్య పంపించిన వాళ్ళ అని అంటూ ఉంటే, కాదు మేము వడ్డీ కడతా అన్నారు కదా, ఆ డబ్బులు తీసుకురమ్మని చెప్పారు మా సార్ అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి, నేను కడతానన్నాను కదా, మీరు వెళ్ళండి, నేను గంటలో తెచ్చిస్తాను అని అయితే చెప్తూ ఉంటుంది. గంటలో తెచ్చిస్తావో లేదో మాకు నమ్మకం లేదు, మా బాస్ గట్టిగా అడిగి తీసుకురమ్మన్నారు, లేదంటే మీ ఆయనకి చెప్తాం పదా అంటే, వద్దు వద్దు, నా గురించి ఇంట్లో మొత్తం తెలిసిపోతుంది, నేనే వస్తానని అయితే చెప్తూ ఉంటే, కాస్త మంచినీళ్ళు తాగేసి వెళ్ళిపోతామని చెప్తారు. మీకేం నీళ్ళు ఇచ్చేది వెళ్ళండి అనేది అంటూ ఉంటే, సరే పద మీ ఆయన దగ్గరికి చెప్తాము అంటే, ఉండండి నేనే తెస్తాను అని చెప్పని నీళ్ళు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి వాళ్ళని పంపించేస్తుంది మాట్లాడి. అయితే సత్యం అడుగుతాడు, ఏంటి బయట ఏదో అరుపులు అంతా వినపడుతూ ఉన్నాయి, త్వరగా రా అంటున్నారు అంటూ ఉంటే, పక్కింటి వాళ్ళ కోసం వచ్చారండి, మన కోసం కాదులే, అయినా తలనొప్పి అంతా మనకెందుకులే, నేను కామాక్షి దగ్గర వెళ్తున్నాను అని చెప్పని బ్యాగ్ తీసుకొని బ్యాగ్లో ₹1,00,000 పెట్టుకొని బయటకైతే వచ్చి వెళ్తూ ఉంటుంది. ఇంతలో బాలు మీనాలు కూడా బయటకు వెళ్ళాల్సి వస్తుంది. ఫస్ట్ బాలు వెళ్తూ ఉంటాడు, మీనా నేను కూడా వస్తానండి, మా అమ్మ వాళ్ళు మొన్న చాలా బాధపడ్డారు కదా, కాస్త నేను మాట్లాడినట్టు ఉంటుంది అని చెప్పని మొత్తం రెడీ అయ్యి కూర్చొని ఉంటుంది. అబ్బా పుట్టింటికంటే చాలు ఎంత హ్యాపీగా వచ్చేస్తావో, ముందుగా రెడీ అయిపోయావని అనుకుంటూ మీనా బొగ్గని గెళ్ళేసి ఇంకా మీనాను వెంట పెట్టుకొని వెళ్తూ ఉంటాడు. సత్యం కూడా చెప్పేసి ఒకేసారి మీనా వెళ్తుంది. మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వస్తాను మావయ్య అంటే, మంచి పని చేసావమ్మా అని చెప్తూ ఉంటాడు. అయితే ఇక వీళ్ళకి దారి మధ్యలో ప్రభావతి కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్తుంది మా అమ్మ, అయినా ఒకటే నడుచుకుంటూ వెళ్తుంది అనేది అంటూ, సరే కార్లో ఎక్కించుకుని పోదామని మీనా చెప్పగానే వెళ్ళి ఆపితే ఆమె రాదు. నేను నీ కారు ఎక్కనంటే ఎక్కనంటూ బాగా డాబులు చెప్తుంది. అయితే నువ్వేంటే ఎక్కడికి తీరాగ్గా కదిలేవు, ఇంట్లో పని లేదా నీకు అంటే, వంట అంతా అయిపోయింది అత్తయ్య గారు, నేను త్వరగా వచ్చేస్తానని అయితే చెప్తూ ఉంటుంది. అలాగే బాలు ఈ ఒక్కరోజుకి నువ్వు నీ కోడలు కలిసి చేసుకోలేరా అంటూ వాళ్ళ అమ్మని అరుస్తారు. ఎక్కడికి వెళ్తున్నారు అత్తయ్య గారు, అక్కడ డ్రాప్ చేసేస్తామంటే ఏం అవసరం లేదు, నేను వెళ్తానులే మీరు వెళ్ళండి అన్నట్టు చెప్తుంది. ప్రభావతికి భయం ఏంటంటే నన్ను ఫాలో అవుతున్నారు ఏంటి వీళ్ళు, నేను ఫైనాన్షియల్ దగ్గరికి వెళ్తున్నాను కదా, తను కనుక్కోవడానికి నన్ను ఏం ఫాలో అవుతున్నారేమో అనుకొని వాళ్ళని దారి మళ్ళీ చేశానని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్తూ ఉంటుంది. ఇంతలో శివ వచ్చి ఆ బ్యాగ్లో ₹1,00,000 కట్ చేసుకొని వెళ్ళిపోతాడు.